ఈరోజు పేడూరు గ్రామంలో గూడూరు నారాయణ ఆధ్వర్యంలో డెబ్బై కుటుంబాలు వైసీపీ వాళ్ళ మాదిరిగా డూప్ చేరికలు కాదు రికార్స్గా డెబ్బై కుటుంబాలు పార్టీలో చేరాయి చాలా సంతోషం వాళ్ళందరికీ కూడా స్వాగతం పడుతున్నాం చాలా గ్రామాల్లో చేరేదానికి పార్టీకి సిద్ధంగా ఉన్నారు వాళ్ళందరినీ కూడా పార్టీలో చేర్చుకుంటాం ఒక ట్రెండ్ క్రియేట్ అవుతూ ఉంది ఈసారి కాకానికి వద్దీ భారీగా ఓడిపోవడం ఖాయం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు ఆయన చేసిన పాపాలు లెక్క గట్టలేనన్నీ పాపాలు చేశాడు మాకు ఇప్పుడు యంగ్ టీం జనసేన టీం కూడా యాడ్ అయింది అది నీకు కలిసిన తర్వాత ఒక ఫోర్స్ లాగా నేను ఏమంటానంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చాము పేడూరు గ్రామంలో ఏం పనులు చేయించావు నువ్వు మేము చేయించాము రోడ్లు వేసినా డొంక రోడ్లు వేసినా లింక్ రోడ్లు వేసినా మేం చేసాము ఎవరు చేశారు రాకుపల్లికి వేసినా మేమే వేసాము పేడు నుంచి చింతూపు లింక్ రోడ్లు వేసినా మేమే చేసాం వావిడిపాలెం నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ లింక్ రోడ్ వేసినా చింతోపు నుంచి కొత్తూరు లింక్ రోడ్ వేసినా మేము చేసాం నువ్వు చేసింది ఏమీ లేదు నువ్వు చేసింది ఏంటంటే రావటం చెరువులు ధ్వంసం చేయటం మట్టి ఎర్రమట్టి అమ్ముకోవటం ఇప్పుడు తెల్లరాయి అమ్ముకోవటం నేను ఒకటి ఒక మంత్రివేనా ఇప్పుడు అక్కడ వరదాపురంలో రెండు మైనల్లో దోచుకుంటావు ఈరోజు ఈనాడు స్టేట్ పేజీలో మరుపూర్లో కూడా బిడ్డింగ్లో అయిపోయింది అనుకున్నా మేము ఎవరికి బిడ్డింగ్లో క్లియర్ చేయకుండా మొత్తం దోచుకుంటావు మరుపూర్ ఏడుంది నేను పోయి సైదాపురంలో నేను ఆపలేదంట సిక్కుండ పడిలే నువ్వు మంత్రివి నేను పోయిచ్చే సైదాపురం మేము పోయినాము సిలికాకి సంబంధించి చిలుకూరు కోట మండలాలు నువ్వేం చేస్తున్నావు నేను ఒక్కటి అడుగుతున్నా ఈరోజు వరదాపురంలో భారత్ మైన్లో అండ్ రుస్తుమ్ మైన్లో మరుపూర్లో రోజుకి ఎన్ని కోట్లు దోచుకుంటావు ఇల్లీగల్ మైనింగా కాదా సిగ్గు శరమా ఉంటే అది ఇల్లీగల్ కాదు లీగల్ లైసెన్స్ లీజ్ ఉంది అందుకని చేసుకుంటారని చెప్పు సిగ్గు ఉంటే లేకపోతే నోరు మూసుకొని ఉండు నన్ను గురించి మాట్లాడితే నేను ఎక్కడ పద్నాలుగు మంది నువ్వు ఏం చేస్తున్నావు నేను సైదాపురంలో పద్నాలుగు మందిని బ్రోకర్లు పెడితే నువ్వేం చేస్తున్నావు ఇంత దోపిడీ నువ్వు చేసి ఒక్క గిరిజన కుటుంబానికి సాయం చేస్తున్నావు నువ్వు ఒక్క గిరిజన కుటుంబానికి వాళ్ళ దగ్గర ముప్పై వేలు అరవై వేలు తీసుకుంటావా ఇంటికి నువ్వు మాత్రం సింగపూర్ బిల్డింగ్ కట్టుకుంటావా నువ్వు సింగపూర్ ప్యాలెస్ కట్టుకుంటావు కరోనా ప్యాలెస్ కట్టుకుంటావు వాళ్ళ దగ్గర ముప్పై వేల నుంచి అరవై వేలు వసూలు చేస్తావు అక్కడ రోజుకి ఒక్క భారత్ మైన్ అండ్ రుస్తుమ్ మైన్లో ఆరు ఏడు కోట్లు మరుపూర్లో కలిపి రోజుకి పది కోట్లు నెలకి మూడు వందల కోట్లు సైదాపురంలో ఎంత సిలికాలో ఎంత ఎవడు మంత్రి ఎవడు మంత్రి ఈ జిల్లాలో సైదాపురంకి నువ్వు మంత్రి కదా గాజులు తొడుక్కొని ఉండవా అరే ఒక మంచి చేసే ఆలోచన ఉండాలి దోపిడీ దోపిడీ దోపిడి భూములు సరే ఒక పెద్ద కుంభకోణం బయట పెడతా వదిలిపెట్టడం పేదోళ్ళకి ఇచ్చిందని సపోర్ట్ చేస్తాం నెల్లూరు నగరంలో జెంట్స్ ఏకైక అతిపెద్ద సూటింగ్ షర్టింగ్ అండ్ కస్టమైజ్ షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు అండ్ టైలర్ క్లబ్ మొదలగు పైగా ప్రముఖ బ్రాండ్లు పైబడి సరికొత్త డిజైన్స్ అతిపెద్ద డిస్ప్లే కలిగిన ఏకైక షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు పండుగల సందర్భంగా మూడు వందల రూపాయలకే సెమీ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్ ఏడు వందల రూపాయలకే అరవింద్ కాటన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్ పద్నాలుగు వందల రూపాయలకే ప్యూర్ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్ ఈ అవసరం అవకాశం కొద్ది రోజులు ప్రత్యేక కౌంటర్లలో మాత్రమే విచ్చేయండి శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ పిఎంఆర్ ఆర్కిడ్ రెండు అంతస్తు బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్ దగ్గర మినీ బైపాస్ రోడ్ నెల్లూరు నువ్వు దోచుకొని బినామీలు పేర్లు పెట్టి భూములు దోచుకొని ఉంటే వదిలిపెట్టవు ఎంత ఎకరా రెండు ఎకరాలా ఎన్ని ఎకరాలు మూడు వేల మూడు వందలు లెక్క చూపించావు ఐదు వేల మూడు వందలు చెప్తుండవు కొరవ రెండు వేలు ఏమైంది నీకు నిజాయితీ ఉంటే బయట పెట్టు ఆ రెండు వేల ఎకరాలు ఎవరెవరి పేరుతో ఇచ్చేవో పెట్టు బయట అన్ని కుమ్ముకోణాలేనా నీ నీ చరిత్ర నీ పుట్టుకంతా కుమ్ముకోణాలేనా కరెక్ట్ మళ్ళీ నన్ను తిడతావా ప్రతిరోజు ప్రతిరోజు నీ ఫోన్లో నుంచి పెడతావా నా మీద సిగ్గుందా దో నేను కానీ తప్పు చేసి ఉంటే నీ గట్స్ ఉంటే నువ్వు మంత్రి అయితే నన్ను చే పంపించు బొక్కలోకి కేసు పెట్టు ఏం తప్పు చేసానో పెట్టు అదే కదా తొమ్మిది కేసుల ఏం తావా నా మీద కరెక్ట్ కాదు నువ్వు వాడే భాష నువ్వు వాడే భాష కరెక్ట్ నీకొక్కడికే వచ్చు అనుకున్నావు జాగ్రత్త నీ చెంచాల చేత మాట్లాడిస్తుండవు ఇప్పుడే ఆ లోన్స్ తినేవాళ్ళు ఆడ ఆ చెరువులు వాళ్ళ చేత నా మీద మాట్లాడిస్తావా నువ్వా జనం గమనించినారు నీ పని అయిపోయింది ఇంకా ఫుల్ స్టాప్ శుభం కార్డు పడిపోయింది ఇంట్లో కూర్చో అయితే నిన్ను నువ్వు చేసిన దోపిడీని వదిలిపెట్టే ప్రసక్తులా నువ్వు చేసిన దోపిడీ అయిపోయింది నిన్న చెప్పా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చా పది రోజుల్లో కోర్టుకేస్తుండ ఎవడెవడు తప్పు ఆయన చీఫ్ సెక్రటరీ కావచ్చు డీజీపీ కావచ్చు ఎవరైనా సరే తప్పు చేసినట్లు ఊచలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది